పల్లవి అవని దగ్గరికి వచ్చి నేను భరత్ని ఎందుకు ఇరికించాలనుకున్నానో నీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా నవ్వి నాకు ఆ విషయం తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నీకు తెలుసా భరత్ని నేను ఎందుకు ఇరికించాలనుకున్నానో నీకు తెలిసిపోయిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే అవును నువ్వు ఎందుకు ఇరికించాలనుకున్నావో నాకు తెలుసు, భరత్ నా తమ్ముడని, మీనాక్షి మా అమ్మ అని, ఆ విషయం కూడా నీకు తెలుసని నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే భరత్ని అలాగే మా అమ్మని ఎరగా వేసుకొని నన్ను నా మీద పెత్తనం చలాయించాలనుకున్నావు, కానీ అలాంటిది ఏమీ జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం నేను ఏం చేయిస్తాను అనుకుంటున్నావో తెలుసా, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మీనాక్షి మీ అమ్మని, నీకో తమ్ముడు ఉన్నాడని, నువ్వు అనాథవి కావని అందరికీ చెప్పేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఓహో చెప్పాలనుకుంటున్నావా, సరే చెప్పేసేయ్, నాకు అదే కావాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆ పల్లవి అయితే ఏంటి ఇది ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును పల్లవి నువ్వేం చేయాలనుకుంటున్నావో ఇప్పుడే చేసేయి, వెళ్ళి వాళ్ళందరికీ చెప్పేయి, నా ఫ్యామిలీ కోసం ఈ ఫ్యా ఈ ఫ్యామిలీకి తెలియాలి కదా, మరి నేనే ఎప్పటికైనా తెలియాలి అనుకుంటున్నాను, అదేదో నువ్వే చేసేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే నవ్వుకుంటూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏంటిది అస్సలు భయపడటమే లేదు, నేను ఏదో భయపడుతుంది ఏదో చేద్దాం అనుకున్నాను కానీ అసలు భయపడేటట్లే లేదు ఇది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం వెళ్ళి చెప్పు పల్లవి, ఎందుకు వెయిట్ చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు, నువ్వు చెప్పిందే నాకు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.